హలో అండి, hi, welcome back to our channel. ఒక్కసారి ఈ కర్రీ చేసుకొని తిన్నారంటే జీవితంలో మర్చిపోలేరు, టేస్ట్ అంతా బాగుంటుంది. రోటీ, బగారా రైస్, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేసుకున్నామో ముందుగా చూసేద్దాం రండి. ఒక గంట ముందు ఈ పప్పు అనేది ముందుగానే నానబెట్టుకున్నాను. తర్వాత ఆ పప్పు బాగా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు అనేటివి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ మొత్తం కలరు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చూసుకుంటూ ఉండాలి. ఇలా చూడండి, మధ్య మధ్యలో అక్కడక్కడ కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇలా అయిన తర్వాత దీంట్లోకి తగినంత పసుపు అనేది వేసుకొని మళ్ళీ కలుపుకోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇలా తర్వాత దీంట్లోకి మనం ముందుగానే పక్కకు నానబెట్టుకున్నాం కదా, ఆ పప్పు వాటర్ మొత్తం పంపేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టేసుకొని స్లిమ్లోనే ఉంచుకోవాలి. లైట్గా వాటర్ వచ్చి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు మూత తీసి దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు వేసాక కూడా కలుపుకోకూడదు, అలానే ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత తీసేసుకొని దీంట్లోకి అప్పుడు తగినంత కారం, మనం ఎంత తింటామో అంత కారం వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్ అట్లా, ఈ కారం అనేది వాటికి పట్టడానికి. తర్వాత మూత తీసి దీంట్లోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకోవచ్చు లేదా చింతపండు రసం కూడా పోసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నేనైతే వాటర్ అనేటివి వేసుకున్నాను. తర్వాత ఈ మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఇది కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని పూర్తిగా చిక్కబడాలి.
అప్పటి వరకు ఉడుకుతూనే ఉండాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. తర్వాత చూడండి, ఇలా పైన ఆయిల్ సపరేట్ అయ్యి ఇది దగ్గరకు వస్తుంది కదా. ఈ టైంలో మూత తీసి ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర వేసుకొని ఒక్క 2 మినిట్స్ లేదా 5 మినిట్స్ ఉంచి పక్కన పెట్టేసుకుంటే సూపర్ టేస్టీ ఉల్లిపాయ SenagapappuCurry రెడీ. మీలో ఎంతమంది తిన్నారు ఈ కర్రీ? మీలో ఎంతమందికి తెలుసు? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దేంట్లోకైనా రోటీ, బగారా రైస్,
చపాతీ, వైట్ రైస్ దేంట్లోకైనా పర్ఫెక్ట్ కర్రీ. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒక్కసారి ట్రై చేయండి, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.